కృపా సంపూర్ణమైన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మరో సమయం మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు ప్రభువా. నాన్న, కాలములు సమయములు మీ స్వాధీనంలో ఉన్నాయి నాయన. ఈ సమయంలో మీరు మమ్ములను సమకూర్చారు. మీ యొక్క మాటతో మా అంతరంగములు కూడా మీ యొక్క పాదార్చనలో సమకూర్చబడటానికి మీరు సహాయం చేయండి. నాతోటి మాతోటి మీరు తేటగా మాట్లాడండి అని మమ్ములను తిరిగి మీ యొక్క కృపచేత మీకు మహిమనిచ్చేటువంటి నిర్మాణముగా మీరు నిర్మించండి అని బ్రతిమలాడుకుంటూ ఉన్నాం. ఎంతో శ్రద్ధతో కట్టబడినటువంటి యెరూషలేము దేవాలయం రాతి మీద రాయి నిలవకపోయింది. కానీ మీరు కట్టేటువంటి ఈ మా గృహాలను నాయనా మీరు వచ్చు పర్యంతము, మేము మిమ్మలను కలుసుకుని పర్యంతము మీరు భద్రపరుస్తారు గనుక మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మాతో మాట్లాడండి, మమ్మల్ని నడిపించండి. మహిమ ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. అందరికి హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలోనికి తొంగి చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం. దేవదేవుడు ఆయన ఆరాధకులను ఆకాశము నుండి చూడటానికి ఆయన ఇష్టపడుతున్నారు. ఆయన ఆరాధకులు నిజమైనటువంటి విరిగి నలిగినటువంటి మనస్సు కలిగి ఉన్నప్పుడు వారి మధ్యలోనికి వచ్చి వారితో సహవాసం చేయాలనుకుంటున్నారు. ప్రభు పరలోకంలో నుండి చూసినా అది మనకు దీవెనకరమే, కానీ ఆయన మన మధ్యలోనికి వచ్చి ఆయన మనతో సహవాసం చేస్తే ఇంకా బాగుంటుంది. అపోస్తుడైనటువంటి పౌలు ఫిలిప్పులో ఉన్నటువంటి సంఘంతో ఆయన మాట్లాడుతూ ఆ సంఘం విషయమై ఆయన ప్రేమను ఒలకబోస్తున్నారు. పారబోయటం లేదు సుమా, వారి కొరకు ఆయన కృమ్మరిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు కూడా మనల్ని ప్రేమించి ఆయన ప్రేమను మన కోసం ఆయన మన హృదయాలలో కృమ్మరిస్తూ ఉన్నారు.
ఆ మాదిరిని కలిగిన అపోస్తులైనటువంటి పౌలు వారికి ఈ పత్రికను వ్రాస్తూ 9వ వచనం మొదటి అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట చెప్తూ ఉన్నారు.
మీరు శ్రేష్టమైన కార్యములను
మీరు శ్రేష్టమైన కార్యములను
వివేచింపగలవారగుటకు
వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై
మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు
అంతకంతకు అభివృద్ధి పొందవలెనని ఇందువలన
ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెనని ప్రార్థించుచున్నాను.
స్నేహితులరా, 11వ వచనం వరకు చదివేసేసారు. అదంతా సరే, అక్కడ కలిసి ఉంది, కానీ ఇంగ్లీష్లో అది వేరువేరుగా ఉంది. ఇక్కడ మూలమైనటువంటి విషయం మనం గమనించవలసింది ఏమిటంటే, ఫిలిప్పులో ఉన్నటువంటి సంఘానికి ఆయన చెప్తున్నటువంటి మాట తొలి ఆ వాక్యాలలో ఉంది. అందరం కలిసి ఆ మొదటి రెండు వాక్యాలు చదువుకుందామా?
శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై.
చాలండి. స్నేహితులరా, ఇక్కడ పౌలు భక్తుడు ఏమంటున్నారు? దేనికోసం మీరు ఆ అనుభవాన్ని కలిగి ఉండాలట? శ్రేష్టమైన కార్యాలు. జాగ్రత్తగా గమనించాలి. That your love may abound still more and more. మీరు దేవుని పట్ల చూపిస్తున్న ప్రేమ, సువార్త పట్ల చూపిస్తున్న ప్రేమ అంతకంతకు ఇంకా వృద్ధి చెందాలి. మరో విధంగా మనం ఆలోచన చేస్తే, మీరు క్రీస్తులో ఇంకా ఇంకా బలిష్ఠులుగా, చక్కగా కట్టబడినటువంటి సంఘంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అప్పటికే ఆ సంఘం గురించి ఆయన జ్ఞాపకం వచ్చిన ప్రతిసారి కాదు, ఆయన ప్రార్థన చేస్తున్న ప్రతిసారి ఫిలిప్పులో ఉన్నటువంటి సంఘం గురించి ఆయన సంతోషపడుతూ ఉన్నారు. కారణం ఏమిటో తెలుసండి? మనము 5వ వచనాన్ని మనం చూసినట్లయితే మనం అక్కడ గమనిస్తాం. చదవండి ఒకసారి.
మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు క్రీస్తు యేసు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను.
For your fellowship in the gospel from the first day until now. మీరు సువార్తతో సహవాసం చేయటం ప్రారంభించారు. ఎప్పుడైతే మీకు సువార్త చెప్పబడిందో, సువార్త అంటే ఎవరు? సువార్త అంటే యేసుక్రీస్తును గురించినటువంటి మరణ పునరుద్ధానముల యొక్క సందేశమే సువార్త. అంటే సువార్తలో ఉన్నటువంటి మూలమైనటువంటి వారు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభువుని ఎప్పుడైతే మీకు వినిపింపబడిందో, ఆయన గురించి మీకు చెప్పబడిందో, అప్పటి నుండి ఇప్పటి వరకు మీరు
దానిని కొనసాగించు.
ఆ విషయంలో సహవాసం చేస్తున్న వారుగా ఉన్నారు. అంటే దాన్ని కొనసాగిస్తున్న వారుగా ఉన్నారు, సహవాసం చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ఇంతకీ సహవాసం అంటే ఏంటండి? ఇది ఒక అద్భుతమైనటువంటి మాట. వాడుకలో సహవాసం అన్నటువంటి మూల విషయాలను మనం చాలాసార్లు మర్చిపోయాం. సహ అంటే సమమైనటువంటి, ఈక్వల్, ఫెలో అంటే సమమైనటువంటి వ్యక్తుల మధ్య ఉన్నటువంటి సంబంధం. అంటే ఒకే చోట ఉండటం, ఒకే భోజనం చేయటం, ఒకే అనుభవాన్ని అనుభవించటం, ఇదనమాట ఆ రియల్ ఈక్వాలిటీ, రియల్ ఫ్రెటర్నిటీ, నిజమైనటువంటి సమానత్వము, నిజమైనటువంటి ప్రేమతత్వంతో ఉండటం. నిజంగా వీరు పౌలు భక్తునితో సువార్త విషయంలో అలాగూ సహవాసం చేసిన వారుగా ఉన్నారు. ఇంకా మనం ఆలోచన చేస్తే వారు క్రీస్తు ప్రభుతోనే వారు సహవాసం చేశారు. అంటే ప్రభు యొక్క మరణాన్ని వారు నిజంగా అణు అణువున అనుభవించారు. ప్రభు యొక్క మరణం గురించి ఆలోచన చేస్తున్నప్పుడు ఆ మరణం ఎందుకు వచ్చింది, అది ఏమి చేస్తుంది, వారి జీవితాలకు అది ఏ విధంగా అన్వయించుకోవాలి, అక్షరాల వారు అన్వయించుకున్నారు. ఎక్కడ కూడా పొరపాటు లేదు. అలాగే క్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని గురించి వారు ఆలోచిస్తున్నప్పుడు మనం గమనించవలసింది ఏమిటంటే, వారు క్రీస్తు యొక్క పునరుద్ధానములో ఉన్నటువంటి మరణం మీద జయము వారు అనుభవించటానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. ఎంత గొప్ప సంఘం అండి అది. అందుకే వారిని గూర్చినటువంటి జ్ఞాపకం అపోస్తులైనటువంటి పౌలుకి సంతోషాన్ని ఇచ్చింది. ఈ రోజున సంఘాన్ని లేదా సమాజాన్ని చూసినటువంటి సేవకులు ఎంతమంది సంతోషపడుతున్నారు?
నా పిల్లలు నిజంగా ప్రభువులో పెరుగుతున్నారు, నా పిల్లలు ప్రభు యొక్క మాటను తూచా తప్పకుండా పాటిస్తారు, నా పిల్లలు దేవుని మహిమ కొరకు జీవిస్తున్నారు. ఎంతమంది సేవకులు ఈ దినాన్న అలా వారి సంఘాల కోసం విషయమై సంతోషపడగలుగుతున్నారు? మనం కూడా అలాంటి సంతోషం ఇవ్వలేనటువంటి వారంగా ఉంటున్నామా? ఇక్కడ పౌలు భక్తునికి నిజమైన సంతోషం కలగటానికి కారణం ఏంటంటే, సంఘం సువార్త విషయంలో, డబ్బులు విషయంలో కాదు, ఇంకొకటి ఇంకొకటి కాదు, సువార్త విషయంలో వీరు సహవాసం చేస్తారు. ఆయన యొక్క మరణాన్ని అనుభవించి వారు మారు మనసు పొందారు. ఆయన పునరుద్ధానాన్ని అనుభవిస్తూ వారు జయ జీవితాన్ని వారి జీవితాలలో కలిగి ఉంటా ఉన్నారు. ఎంత ధన్యకరమైనటువంటి విషయం. ఇంకా భక్తుడు చెప్తా ఉన్నారు, వారి కట్ట ఆ కృపలో కూడా వారు పాలు పంచుకున్నట్లు ఆ తర్వాత వచనంలో మనం గమనిస్తాము. స్నేహితులారా గమనించాలి, కృపలో వారు పాలు పంచుకున్నారు అంటే దేవుడు ఇస్తున్నటువంటి ఆ రక్షణ, ఆ యొక్క పరిశుద్ధ జీవితము, అంటే పాప క్షమాపణ, పాపం మీద ఉన్నటువంటి జయము, అది కృప వలన వచ్చిందని వారు నిజంగా ఎప్పుడైతే అనువనువున వారు గ్రహిస్తున్నారో నిజంగా వారు ట్రూ హ్యూమిలిటీతో దేవుని సన్నిధిలో సాగుతూ వచ్చారు. ప్రియమైనటువంటి వారు గమనించాలి, ఈ పనిని మీలో ప్రారంభించినటువంటి యేసుక్రీస్తు ప్రభు అంటే గమనించాలి, నిజంగా వాళ్ళు ఎంత ఓపెన్గా ఉన్నారో యేసయ్యకు. యేసయ్య, నువ్వు మమ్మల్ని నిజమైన భక్తిలోనికి నడిపించు, నీ యొక్క సిలువ అనుభవం, నీ యొక్క పునరుద్ధ అనుభవం నిజముగా మేము 100% ఎక్సర్సైజ్ చేసేటట్లుగా మీరు నడిపించండి. వారు దేవునికి అప్పగించుకొని ఆ కృపను పొంది మరణ పునరుద్ధానాల్లో వారు పాలు పంచుకున్నటువంటి వారుగా ఉన్నారు. ఎంత సంతోషపడతా ఉన్నారో పౌలు భక్తుడు. నిజంగా మనం కూడా అలాగుంటే ఎంత ఆనందకరంగా ప్రభు మన మధ్య సంతోషిస్తారు. ఆయన దుఃఖముఖులై ఉండరు, ఆయన మనకు అభిముఖులై ఉండరు, అంటే మన్నించండి, విముఖులై ఉండరు. ఆయన మనకు సమీపముగా ఉంటారు. ఆయన మన ముఖములో ముఖం పెట్టి చూసి మనకు కావలసినటువంటి కృప ఇంకా సమృద్ధిగా ఆయన ఇస్తారు. పౌలు భక్తులు అంటున్నారు, అంతము వరకు లేదా కడ వరకు ఆయనే మిమ్మల్ని కాపాడతారు. స్నేహితులరా, మీరు ఇంకనూ అభివృద్ధి చెందినట్లు ఆ 9వ వచనంలో మనం ఏం చూసామంటే అంతకంతకు అభివృద్ధి చెందినట్లు. అంటే ఈ అనుభవాల్లో మీరు ఇంకా చక్కగా కట్టబడటానికి మీకు రెండు విషయాలు కావాలి. అది ఏమిటంటే నాలెడ్జ్ అండ్ ఆల్ డిసర్న్మెంట్. మీరు ఇంకా జ్ఞానవంతులు అవ్వాలి. మీరు ఇంకా పరిస్థితులను చక్కగా అవగాహన చేసుకునేటువంటి వారుగా ఉండాలి. మరలా మాట్లాడుకుందాం ఈ విషయాల గురించి. స్నేహితులరా, ఇలా సంతృప్తి పరిచేటువంటి సంఘంగా మనం కట్టబడాలి అని ప్రభు కోరుకుంటున్నారు. అలా కట్టబడుతూ ఉన్నామా? లేకపోతే ఈ దినాన్న పశ్చాత్తాపడి, ప్రభువా నేను నీ ద్వారా, నీకు అప్పగించుకోవటం ద్వారా, నీ కృపను బట్టి మీ యొక్క మరణంలో సహానుభవం కలిగి, మీ యొక్క పునరుద్ధాన అనుభవంలో సహానుభవం కలిగి, నిజముగా మేము మీ యొక్క సహవాసములో వర్ధిల్లుతూ ముందుకు సాగిపోతూ మమ్మల్ని నడిపిస్తున్న వారికి, మేము నడిపించవలసినటువంటి వారికి మాధురులుగా ఉంటూ మిమ్మల్ని మహింపరిచి మిమ్మల్ని ఘనపరిచే వారంగా ఉండాలి అని ప్రార్థన చేద్దామా? తలలు వంచి ప్రార్థన చేసుకుందాం.